ఎంతటి బద్ధ శత్రువులైనా సరే ఇక్కడికి వస్తే మిత్రులు అయిపోవాల్సిందేనండి. అవునండి, ఇది నిజమే. దీనికి ప్రూఫ్ గా పురాణాల్లో ఒక కథ కూడా ఉంది. వీడియోని ఎండ్ వరకు చూడండి, అదేంటో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎక్కడున్నాము అంటే శృంగేరి శ్రీ శారదాంబ పీఠం దగ్గర ఉన్నామండి. చిక్మంగళూరు నుంచి శృంగేరికి బస్సెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. కాకపోతే త్రీ అవర్స్ జర్నీ టైం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవస్థానం వారు ప్రొవైడ్ చేసే రూమ్ లో ఉండొచ్చు. కాకపోతే బ్యాచిలర్స్ కి మాత్రం రూమ్ ఇవ్వరండి. ఇక్కడ టెంపుల్లో శారదాంబాదేవి కొలువుతీరి ఉంటారండి. ఈ శారదాదేవి పీఠాన్ని ఆది శంకరాచార్యుల వారు ప్రతిష్టాపించారంటండి. ఈ ప్లేస్ కి ఋష్యశృంగ మహర్షి వల్ల శృంగేరి అనే పేరు వచ్చిందంట. ఇక్కడికి వచ్చిన శత్రువులు కూడా మిత్రులు అవుతారు అని చెప్పాను కదా, దానికి ప్రూఫ్ ఏంటి అంటే ధర్మ ప్రచారం కోసం ఆది శంకరాచార్యుల వారు దేశీయాటన జరుపుతున్న క్రమంలో ఇక్కడికి వచ్చారంటండి. ఆ సమయంలో ప్రసవిస్తున్న ఒక కప్పకు పాము తన పడగ విప్పి నీడను కల్పించిందంటండి. అంతటి బద్ధ శత్రువులైన పాము కప్పలే ఇక్కడికి వచ్చిన తర్వాత మిత్రుల్లా మారిపోయారంటండి. ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.